అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్ డియర్ ఫ్రెండ్స్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలిసిందే, పూణేలో పార్ష్ కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఒక మైనర్ ఇద్దరి చావుకు కారణమవడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి దాని తర్వాత తన తండ్రిని మరియు బార్ ఓనర్ని, బార్ మేనేజర్ని కూడా అరెస్ట్ చేశారు. దాని తర్వాత ఇప్పుడు సంచలనమైన విషయం ఏమిటంటే, ఆ బాలుడు తాతని మరియు తల్లిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎంత ఒత్తిడి ఉందంటే, అక్కడ బీజేపీ ఏదైతే ప్రభుత్వం ఉందో అజిత్ పవార్తో కలిసి, ఆ ప్రభుత్వం తరఫు నుండి పూర్తి ఒత్తిడి అధికారుల మీద చేయడం జరిగిందని స్పష్టమవుతుంది. అక్కడ ఇద్దరి చావుకు కారణమైనా కూడా ఆ బాలుడిని స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తూ ఆ బాలుడి రక్త నమూనాలలో కూడా తారుమారు చేసి ఆ బాలుడి రక్త నమూనాలకి బదులు ఆ తల్లి రక్త నమూనాలు ఇచ్చారు అని చెప్పి అక్కడ విచారణలో తేలింది. వెంటనే తల్లిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే వీడియోలో పూర్తి ఫ్యాక్ట్స్ చూసే ముందు నా యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. తాతని కూడా అరెస్ట్ చేయడానికి కారణం ఏమిటంటే, తాత కూడా ఎవరైతే డ్రైవర్ ఉన్నాడో అతను డ్రైవ్ చేయలేదు కారు, ఈ బాలుడే డ్రైవ్ చేసి ఈ మైనర్ అతడే చావుకు కారణం అవడం జరిగింది ఇద్దరి. అయితే ఆ బాలుడి చోట ఈ కార్ డ్రైవర్ నడిపాడని చెప్పి తాత తన డ్రైవర్ని కొట్టి హింసించి కిడ్నాప్ చేసి కార్ డ్రైవ్ చేసింది తనే, యాక్సిడెంట్ చేసింది తనే అని ఒప్పుకోమని ఒత్తిడి తెచ్చాడు. కాబట్టి తాతని కూడా కేసులో బుక్ చేయడం, అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఒక మైనర్ ర్యాష్ డ్రైవింగ్ చేసి మద్యం సేవించి ఇంత రభస సృష్టిస్తే అటు ఇద్దరు చనిపోయిన వాళ్ళ కుటుంబాలు మానసిక క్షోభకు గురై వారిని కోల్పోయి వారు బాధపడుతున్నారు. ఇటు యాక్సిడెంట్ చేసిన అతను జైలు పాలయ్యాడు. అతడు మైనర్ అయి మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం వల్ల తన తాత, తల్లి, తండ్రి ఇలా అందరూ సంచలనమైన కేసు ఇది. మన భారతదేశంలోనే యాక్సిడెంట్ కేసులలో ఈ కేసుని చాలా సంచలనమైనదిగా భావించడం జరుగుతుంది. పైపెచ్చు సామాజిక మాధ్యమాల్లో ఏ విధంగా అయితే ఒత్తిడి వస్తుందో అటు micro blogging, social media, WhatsApp, YouTube తదితర ఛానల్స్ తరఫు నుండి మరియు ఇటు ఏదైతే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తరఫు నుంచి కూడా ఈ కేసులో పూర్తి ఫ్యాక్ట్స్ అనేవి బయట పెట్టాలని చెప్పి పూర్తిగా ఒత్తిడి రావడం వల్ల పోలీస్ అధికారులు కూడా ఏం చేయలేని అంశం. ప్రస్తుతానికి మహారాష్ట్రలో నడుస్తున్న బీజేపీ ప్రభుత్వం ఏదైతే రాజకీయ నాయకులు ఉన్నారో అటు అజిత్ పవార్ మరియు ఇటు బీజేపీ నాయకుల్లో ఫోన్లు చేసి ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు పూర్తిగా అధికారుల మీద, పోలీసుల మీద ఒత్తిడి తెచ్చారని తేటతెల్లమవుతుంది. విచారణలో చాలా విస్తుపోయే తవ్వే కొద్దీ ఏదైతే అంశాలు బయటపడుతాయి, వైద్య అధికారులు ఉన్నారో రక్త నమూనాలలో కూడా తారుమారు చేశారంటే ఏ విధంగా మీరు అధికారులని వారు ఏమార్చి అధికారుల మీద ఒత్తిడి తెచ్చారనేది మనకు తెలుస్తుంది. అక్కడ ఎన్నో నీతులు మాట్లాడే బీజేపీ ప్రభుత్వంతో కలిసి ఫడ్నవీస్ మరియు అజిత్ పవార్ వాళ్ళు ఇంత ఘోరానికి పాల్పడుతుంటే అక్కడ ప్రతిపక్షాలపై కూడా వాళ్ళు ఏ విధమైన ఒత్తిడి తెచ్చి వారు మాట్లాడకుండా చేస్తున్నారు అనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు. ముఖ్యంగా ఈ కేసు వెలుగులోకి రావడానికి కారణం ఏమిటంటే, ఇద్దరు ఐటీటీ ఏదైతే టెక్కీస్ చనిపోయారో వారి ఫ్రెండ్స్ అందరూ సామాజిక మాధ్యమాల్లో వారికి జస్టిస్ చేయాలని చెప్పి బాగా ఒత్తిడి తేవడం జరిగింది. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా సహకరించింది. మీకు ఆల్రెడీ తెలిసిందే, ఏదైతే నిర్భయ కేసులో అప్పుడు ఒక మైనర్ని మేజర్గా పరిగణించమని మరియు జస్టిస్ జువెనైల్ యాక్ట్లో ఏదైతే మార్పులు జరిగాయో నిర్భయ చట్టంతో, ఈ కేసులో కూడా ఇతడికి 17 సంవత్సరాలు ఉన్నాయి, మైనర్ కాబట్టి ఇతన్ని కూడా మేజర్గా పరిగణించాలని చెప్పి ముంబై పోలీసులు కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అయితే మీరు అర్థం చేసుకోగలరు, మైనర్లకి వెహికల్ ఇవ్వడం కానీ లేదా మైనర్లు మద్యంకి బానిసైతే, మత్తుకి బానిసైతే తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ పట్టించుకోకపోతే ఇంత పెద్ద ఘోరం జరిగిపోతుంది. కావున నేను ప్రతి ఒక్కరికి కోరేది ఇదే, మైనర్లు ఏదో ఆశపడుతున్నారు, సంబరపడుతున్నారు అని చెప్పి ఖచ్చితంగా వారికి ఎట్టి పరిస్థితుల్లో వెహికల్స్ అనేవి కార్ కానీ బైక్స్ కానీ ఇవ్వమాకండి. మీరు చూడండి, సమాజంలో ఎంత ఏదైతే బాధను, ఎంత దుఃఖాన్ని మరియు ఎంత నష్టాన్ని వీళ్ళు కలిగించారో మీరు ఒక మైనర్ డ్రైవింగ్ వల్ల గ్రహించగలరు. కాకపోతే సమాజంలో మనం చూస్తున్నాము, యువత చాలా పెడదోవ పడుతుంది. మీరు ఒకసారి ఆలోచించండి, ఆ అబ్బాయి అర్ధరాత్రి 2-3 ఇంటి దాకా ఏదో ఇంటర్ పాస్ అయ్యాడని చెప్పి పార్టీలు ఏంటి, డ్రగ్స్ ఏంటి, మందు ఏంటి, పైపెచ్చు హై స్పీడ్ కార్స్ అనేవి, బైక్స్ అనేవి ఇప్పించేస్తున్నారు, కోట్ల ఖర్చు పెట్టి గారాబం చేస్తున్నారని చెప్పి చేజేతులారా నాశనం చేసుకుంటున్నారు. ఈ కుటుంబం మొత్తం రోడ్డు పాలైంది. కావచ్చు, కొన్ని రోజుల్లో వాళ్ళందరికీ బెయిల్లు వచ్చేస్తాయి, వాళ్ళు బయటపడవచ్చు. కానీ ఏదైతే ఇది మానసిక వ్యధ ఉందో అది జీవితాంతం వాళ్ళను వెంటాడుతుంది. ఇద్దరు ప్రాణాలు కోల్పోవడానికి ఆ మైనర్ కారణమయ్యాడంటే ఆ తల్లిదండ్రులకు మరి వీరు వాళ్ళు చనిపోయిన లోటును తీర్చలేరు కదా. అందుకోసం నేను ఇంకొకటి ఈ కేసులో మనం గమనించాల్సింది ఏమిటంటే, అధికారుల మీద ఒత్తిడి తేవడం. వారి దగ్గర అంగబలం ఉందని, ధనబలం ఉంది, రాజకీయ బలం ఉందని, అక్కడ బీజేపీ మరియు అజిత్ పవార్ ప్రభుత్వం వీళ్ళకి ఏదైతే రియల్ ఎస్టేట్లో ఇతడు చాలా పెద్ద సంపన్నుడు అని, చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అని తెలుస్తుంది. అయితే ఈ సిస్టమ్ కూడా ఏ విధంగా అయితే కొమ్ము కాస్తూ ఇటు రాజకీయ పార్టీలకు, అధికారులకు ఒత్తిడికి లోనైందో మనకి అర్థమవుతుంది. ప్రభుత్వాలు అనేవి ప్రజలకు న్యాయం చేయాలి, కానీ ఇటువంటి సందర్భాలలో ఆ బీజేపీ మరియు అజిత్ పవార్ ప్రభుత్వం ఇలా చేయడం అనేది చాలా గర్హనీయం. ప్రతి ఒక్కరు దీన్ని ఖండించాలి. ఇంకొకసారి చివరిగా వీడియో ఎండ్లో నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను, దయచేసి మైనర్లకు మీరు హై స్పీడ్ బండ్లు కొనిపెట్టకండి, వాళ్ళకి డ్రైవ్ చేయడానికి ఇవ్వకండి. మరియు పిల్లలు ఈ రోజుల్లో మద్యం మత్తుకి బానిసైపోతున్నారు. ఆ మద్యాన్ని, ఏదైతే మత్తు పదార్థాలు వేటికైతే వాళ్ళు బానిస అవుతున్నారో దాని గురించి తల్లిదండ్రులు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉండాలి. ఏదైతే ఇక్కడ అధికార దుర్వినియోగం మరియు రాజకీయ పార్టీల సహకారం పొందే ప్రయత్నం చేశారో అటువంటి వాటిని కూడా మనం ఖండించాలి. డబ్బుంటే ఏదైనా చేస్తామని అనుకుంటే మీరు చెప్పండి, ఇప్పుడు పోయిన ప్రాణాలు తిరిగి లేగలుగుతారా?
ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి డబ్బు ఇస్తారేమో కానీ చచ్చిపోయిన వాళ్ళని అయితే వీళ్ళు తిరిగి తేలేరు కదా. అందుకోసం డబ్బుతో అంతా అయిపోతుంది, అంతా డబ్బుతోనే జరుగుతుంది, డబ్బే శాశ్వతం అనుకునే వాళ్ళకి ఇక్కడ తెలుస్తుంది. ఎవరైతే కేసుల్లో ఉన్నారో వాళ్ళు కూడా చనిపోయినా ఆ డబ్బు అనేది వారిని బతికించలేదు. కావున డబ్బు ఏదైతే అధికార మతం, ఏదైతే రాజకీయ పార్టీల ప్రలోభాల్ని మీరు వాడాలనుకుంటున్నారో వాటిని మంచికి వాడండి, కానీ ఇలా చెడుగా వాడి మీ పిల్లల్ని ఇంకాస్త మీరు చెడగొట్టే పని చేయకండి. పిల్లలకు చిన్న పెద్ద గౌరవం అనేది, సత్ప్రవర్తన అనేది, వారికి మంచి ఆలోచనలు, జీవితంపై ఒక మంచి లక్ష్యంతో వాళ్ళు ముందుకు సాగేలాగా, చెడు అలవాట్లు, దుర్వ్యసనాలకు దూరంగా ఉండే విధంగా మీరు వారిని పెంచితే తల్లిదండ్రులు కూడా మంచి పేరు తెస్తారు. వాళ్ళు మంచి ప్రతిష్టలు గాంచుతూ ఇటు తమ కుటుంబాలకు మరియు సమాజానికి, దేశానికి అందరికీ సేవ చేసేవారు అవుతారు, ఆదర్శంగా నిలుస్తారు తప్ప మీరు ఆ రాత్రి 3ంటికి యాక్సిడెంట్ జరిగిందంటే ఆ ఇద్దరు యువతి యువకులు కూడా వాళ్ళు కూడా ఏదో పార్టీ చేసుకుని వస్తున్నారంట. ఆయా పూణే అంటే అటు IT company culture అనేది చాలా బాగా ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు రాత్రుల్లో వాడు తిరగడం తప్పు, వీడు మైనర్ తాగి యాక్సిడెంట్ చేయడం తప్పు, ఇటువంటి అన్ని అంశాలు పరిశీలించుకున్న కన్నా మనం వెస్ట్రన్ కల్చర్కి చాలా జాగ్రత్తగా ఉంటూ దానికి అలవాటు పడి మనం జీవితాలను నాశనం చేసుకోకుండా చూసుకోవాలి. ఆ వెస్ట్రన్ కల్చర్ వల్లే మన భారతీయ కల్చర్ మంచిది అని చూస్తుంటే మనం పోయి వెస్ట్రన్ కల్చర్ని తీసుకొచ్చి ఇక్కడ జీవితాలను నాశనం చేసుకుంటున్నాం. కావున ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను, మైనర్ల అంశాలలో vehicles and driving, rash driving, drunk and driving వీటన్నిటితో మీరు జాగ్రత్తలు పాటిస్తూ అధికారులకు సహకరిస్తూ మీరు సేఫ్గా డ్రైవ్ చేస్తూ ఇతరులు కూడా సేఫ్గా ఉండే విధంగా బాధ్యత కలిగిన పౌరులుగా వ్యవహరిస్తారని ఆశిస్తూ ఇట్లు మీ సోదరుడు advocate Sadiq Shaik. నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు.